ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. గమనించండి ప్రియులారా, పై వచనముల పరిశుద్ధాత్మ దేవుడు యేసు క్రీస్తు యొక్క పునరుత్థానమును గూర్చి యోబుకు బయలుపరిచెను. నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదునని. ఇది ఎంతో గంభీరమైనటువంటి సత్యం. ఎందుకనగా మరణ పునరుత్థానముల ద్వారా యేసు అపవాదిని, సమాధిని, మరణమును, శాపమును జయించి సజీవుడై భూమి మీద సంచరించునని నేను ఎరుగుదునని అంటూ ఉన్నాడు. అలాగుననే యేసు సిలువ వేయబడి మరణము నొంది సమాధి చేయబడి మూడవ దినమున మృత్యువును జయించి తిరిగి లేచుట ద్వారా అనేకులకు అగుబడెను. కనుక సజీవుడనే మాట యేసు క్రీస్తుకే చెందును. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగాయుగములు సజీవుడనై ఉన్నానని ప్రభువే సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. అనగా జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన మనలను ఆయన విడిపించడానికి యేసుక్రీస్తు రక్త మాంసములు గలవాడిగాను జన్మ కర్మ పాపములు లేనివాడుగాను ఈ లోకములో అవతరించి మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని తన శిలువ మరణము ద్వారా జయించెను. అంతేకాక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయములో, ఓ మరణమా నీ విజయమెక్కడ, మరణమా నీ ముల్లెక్కడ అని ప్రభు అంటూ ఉన్నాడు. మరణము ముల్లైన పాపము శిలువలో క్రీస్తు శరీరంలో విరిగిపోయెను. విజయమందు మరణము మృంగివేయబడెను. మూడవ దినమున ఆయన సజీవుడుగా లేచి నలభై దినములు ఇంచుమించు అనేక మంది భక్తులకు అగుబడుచు దేవుని రాజ్యము విషయము బోధించుచు ఆకాశములోనికి ఆరోహణమయ్యాడు. అంతేకాక ఆయన ఏ రీతిగా ఆయన పరలోకమునకు వెళ్ళెనో ఆ రీతిగా ఆయన తిరిగి రారాజుగా రాబోచూ ఉన్నాడని ఆకాశము నుండి దేవదూతలు సెలవిస్తూ ఉన్నారు.
అయినను సజీవుడైన క్రీస్తును నేడు అనేకులు సమాధులలోను విగ్రహములలో వెదుకుచూ చనిపోయిన మనుషులైనటువంటి బుద్ధుడు, బాబాలతో, గాంధీజీతో వారు పోలుస్తూ వారితో సమానముగా చేయుట ఎంత విచారకరము. మంచి కొరకు, దేశము కొరకు అనేకులు ప్రాణము పెట్టి ఉండవచ్చు, గాని లోకము పుట్టినది మొదలుకొని మనుషుల పాపముల కొరకు బలియాగముగా చనిపోయి తిరిగి లేచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన జీవించుచున్నవాడు, నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నవాడు, మనకు నిత్య జీవం ఇవ్వగలిగిన వాడు ఆయనే. అంతేకాక పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు ఎన్నడూను చనిపోడు అన్న యేసయ్య మాటలు నమ్మి ఆయన యందు విశ్వాసముంచి యుగాయుగములు ఆయనతో జీవించుదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.